రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఛానల్ కె ఆర్కె రెడ్డి యూట్యూబ్ ఛానల్ జూలై పదహారో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో యాభై నుంచి డెబ్బై రూపాయలు సన్న చిక్కుడు కిలో పది నుంచి పదిహేను రూపాయలు బెల్ట్ చిక్కుడు కిలో పది నుంచి పదిహేను రూపాయలు గోరు చిక్కుడు కిలో పది నుంచి ఇరవై రూపాయలు వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు ఉజాల వంకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పాలెం వంకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు చౌ వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు క్యారెట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీట్రూట్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు నూకల్ కిలో పది నుంచి ఇరవై రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు కాకరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు సొరకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బీరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఆరు రూపాయలు బెండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు మునక్కాయ కిలో యాభై నుంచి డెబ్బై ఐదు రూపాయలు క్యాప్సికం కిలో యాభై నుంచి డెబ్భై రూపాయలు స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు కొత్త అల్లం ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు పాత అల్లం ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో అరవై నుంచి అరవై ఐదు రూపాయలు పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి అరవై రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు ఉసిరికాయలు కిలో నూట నలభై నుంచి నూట యాభై రూపాయలు దొండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు వెల్లుల్లి కిలో నూట ఇరవై నుంచి నూట నలభై రూపాయలు ఉల్లిగడ్డలు కిలో పది నుంచి ఇరవై రూపాయలు పచ్చబఠాని కిలో అరవై ఐదు నుంచి డెబ్భై రూపాయలు మామిడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా మూడు వందలు నుంచి ఐదు వందలు రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర ఎనభై నుంచి నూట నలభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా మూడు వందలు నుంచి ఐదు వందల యాభై రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా వెయ్యి ఎనభై రూపాయలు పుదీనా యాభై కట్టలు ధర నూట యాభై రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టలు ధర ఎనభై నుంచి నూట ముప్పై రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందల యాభై రూపాయలు టమాటా చెర్రీ కిలో ఎనభై నుంచి నూట నలభై రూపాయలు పువ్వు కిలో పన్నెండు నుంచి ఇరవై రెండు రూపాయలు కందగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు చామగడ్డ కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు అలసంద కాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు బెంగళూరు వంకాయ నలభై నుంచి నలభై ఐదు రూపాయలు అనపకాయ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి ధన్యవాదాలు